నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. దొంగ ఓట్లేస్తామమ్మా దొంగ ఓట్లు అని అనుకునేలాగా, అని ప్రకటించేలాగా రేపు మన గ్రామాల్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ కొంతమంది కొత్త కొత్త వ్యక్తులు వచ్చి కొత్త కొత్త ఆఫర్లు ఇవ్వచ్చు అని చెప్పేసి కొన్నాళ్ల క్రితం నేను ఒక వీడియోలో చెప్పాను. ఆ రోజు చెప్పినప్పుడు నాకే నవ్వొచ్చింది, మరీ సెటైర్ ఎక్కువైందేమో అని చెప్పేసి నాకే అనిపించింది. కానీ ఈరోజు పరిస్థితులు పరిణామాలు చూస్తుంటే ఏకంగా sajjala ramakrishna reddy వంటి వాళ్ళకు కూడా, వాళ్ళ కుటుంబానికి కూడా రెండు చోట్ల రెండు రెండు ఓట్లు ఉండటం అనేది ఆ రోజు నేను చెప్పిన దానికి జరగబోతున్నటువంటి అంశంగా, ప్రబల సాక్ష్యంగా ఈరోజు కనిపిస్తుందేమో అనిపిస్తోంది. ఎస్, వాళ్ళకి వీళ్ళకి ఊరు పేరు లేని వాళ్ళకి, అనామకులకి ఎవరైనా అక్కడో ఓటు ఎక్కడో ఓటు, లేదంటే డబుల్ ఎంట్రీలు త్రిబుల్ ఎంట్రీలు ఉంటాయంటే సరే ఏమోలే పొరపాటు జరిగిందో అనుకోవచ్చు. కానీ చాలా ముఖ్యమైనటువంటి రాజకీయవేత్తలకి, జనానికి తెలిసిన వాళ్ళకి, జనానికి పరిచయం ఉన్న వాళ్ళకి, ప్రతిరోజు టీవీలో పేపర్లో కనిపించేటటువంటి వివిఐపీలకు కూడా ఈ రకంగా రెండు చోట్ల ఓట్లు ఉంటాయా అని చెప్పేసి ఆశ్చర్యం కలగక మాననటువంటి పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఆరోపిస్తోంది, ఇదేదో కావాలని చేసిన కుట్రగానే మేము చూస్తున్నాం. అసలు వీళ్ళకి పొన్నూరులోనూ మంగళగిరిలోనే కాదు హైదరాబాద్లో కూడా ఓట్లున్నాయి, మొన్న ఎన్నికల్లో హైదరాబాద్ వచ్చి మరి వాళ్ళు ఓట్లు వేశారని చెప్పేసి మరికొంత మసాలా జోడించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ కూడా చేస్తుంది. నిజంగానే ఉన్నాయా లేదా, వాళ్ళు వచ్చి ఓట్లు వేశారా లేదా అనేది అయితే తెలంగాణ ఎన్నికల కమిషన్ వివరణిస్తే ఆ భాగోతం కూడా బట్ట బయలే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో పొన్నూరు నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం ఈ రెండు చోట్ల ఈ కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు కుటుంబ సభ్యులకి వచ్చినటువంటి ఓట్లు, దాని మీద జరుగుతున్నటువంటి రచ్చ గురించి ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అట్ the same time కావాలని చేశారా, అనుకోకుండా జరిగిందా, దీని వెనక కుట్ర ఏమైనా ఉందా అనేటటువంటి అంశాలని నేను కొంత నా కోణంలోనూ, ప్రతిపక్షాల కోణంలోనూ, ప్రజల కోణంలోనూ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా ఆశాంతం చూసే ప్రయత్నం అయితే మీరు కూడా చేసి చివరిలో నాకు కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అసలు గొడవ ఎక్కడ మొదలైందా అంటే పొన్నూరులో అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సజ్జల కుటుంబానికి ఓట్లున్న విషయాన్ని గమనించి గుర్తు చేసి వెంటనే పార్టీ అధిష్టానానికి, అధినాయకత్వానికి తెలియజేశారు. అదేంటి, సజ్జల ఉండేది పొన్నూరులో కాదు కదా, ఆయనకు సంబంధం లేదు కదా, ఆయన యాక్చువల్గా నివాసం ఉండేది ఎక్కడ అంటే ఖాజా టోల్గేట్ దగ్గరట. టోల్గేట్ దాటితే అవతల పక్క పొన్నూరు నియోజకవర్గం వస్తుంది, యువతల మంగళగిరి నియోజకవర్గం వస్తుంది. అయితే గీతే మంగళగిరిలో నియోజకవర్గంలో ఉంచుకోవాలి, లేదంటే ఆయన స్వస్థలం ఎక్కడన్నా కడపలో ఉంటే ఉంచుకోవాలి, కానీ పొన్నూరులో ఏం సంబంధం అని చెప్పేసి కూపీ తీయటం, ఆరా లాగటం చేశారు. అలా చేస్తున్న క్రమంలోనే నలుగురికి ఓట్లు ఉన్నట్టుగైతే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆ 4 ఓట్లు ఉన్న డొల్లతనం కూడా ఒకసారి మనం చూస్తే ఇది కావాలని జరిగిందా, పొరపాటున జరిగిందా, వాళ్లే చేశారా, ఎవరైనా చేశారనేది అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ 799, 800, 801, 802 అంటే వరుసగా కుటుంబ సభ్యులు నలుగురికి 4 ఓట్లు క్లియర్గా కనిపిస్తున్న సీరియల్ నంబర్తో సహా 799 నుంచి మొదలు పెడితే 802 వరకు ఉన్నటువంటి ఆ 4 ఓట్లు వాళ్ళవే. ఏ రకంగా జరిగింది అంటే మీరు అప్లై చేసుకోకుండానే ఇంత జాగ్రత్తగా ఇంత క్లియర్గా ఒకే సీరియల్ నంబర్లో వచ్చాయా, పక్క పక్క నంబర్లోకి వచ్చాయా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గట్టిగా ఆరోపిస్తోంది. ఏదన్నా తప్పులు జరిగితే అంటే 790లో ఒకటి, 800లో ఒకటి, 900లో ఒకటి, 1900లో ఒకటి, అక్కడొకటి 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 ఉందంటే సరే పొరపాట్లు ఏమన్నా జరిగామనుకోవచ్చు. అంతే. కానీ ఇంత క్లియర్గా 799, 800, 801, 802 ఇలా 4 ఓట్లు మీ కుటుంబానికి ఎలా వచ్చాయి మీ ప్రమేయం లేకుండా, మీరు అప్లై చేసుకోకుండా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గట్టిగా విమర్శిస్తుంది. ఇదొక కారణమైతే ఇందులో ఉన్న డొల్లతనంగా ఇంకోటి చూపిస్తున్నారు. మనకు ఓటు అప్లై చేయాలంటే ఖచ్చితంగా మనకు ఇల్లు, ఆ ఇంటి అడ్రస్ కావాలి. మరి ఇక్కడ ఇంటి అడ్రస్ ఏది కనిపించట్లేదు కదా. హౌస్ నంబర్ అన్న చోట్ల sajjala ramakrishna reddy సతీమణి లక్ష్మి ఆవిడ పేరే ఇచ్చారు, రామకృష్ణారెడ్డి ఆయన పేరే ఇచ్చారు, భార్గవరెడ్డి ఆయన పేరే ఇచ్చారు. ఒక్క వాళ్ళ కోడలు నవ్య ప్లేస్లో మాత్రం విల్లా నంబర్ 85 అని ఇచ్చారు. అంటే ఇంటి నంబర్లు లేకుండానే ఈ ముగ్గురికి ఓట్లు వచ్చేసాయా? ఇల్లుండాలి, ఇంటి నంబర్ ఉండాలి, దాని మీద వెరిఫికేషన్ ఉండాలి, బిఎల్ఓలు రావాలి, మిగతా వాళ్ళు రావాలి, ఇంత తతంగం ఉందే. మరి కనీసం ఇంటి నంబర్లు కూడా లేకుండా ఏ రకంగా ఓట్లు వచ్చాయనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. దీనికి ఆ కుటుంబాన్నే బాధ్యులు చేద్దామా లేదంటే ఎన్నికల కమిషన్లు బాధ్యులు చేయాలా అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారిపోయింది. ఇది పొన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి విచిత్రం. అదే అంశంలో మనం క్లియర్గా చూసుకోవచ్చు ఆ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఫోటోలు, మిగిలిన వివరాలు కూడా. సో ఫోటో కూడా సేమ్ ఒకటే. మనం ఇక్కడ క్లియర్గా మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. పొన్నూరులో sajjala ramakrishna reddy ఓటు, దాని కింద మంగళగిరిలో sajjala ramakrishna reddy ఓటు. ఒకే రకమైనటువంటి ఫోటో కదా, ఒకే రకమైనటువంటి అడ్రస్ కదా, వయస్సు కూడా సేమ్ కదా. జస్ట్ అడ్రస్ మాత్రం పొన్నూరు దాంట్లో ఉండదు, మంగళగిరి దాంట్లో మాత్రం ఉంటుంది. A85 అని చెప్పేసి చాలా క్లుప్తంగా అనుమానం కలక్కమాందం. ఒక ఓటు రావాలంటే మనం ఫామ్ 6 ఇవ్వాలి. ఫామ్ 6 తీసుకొని అది పూర్తిగా నింపి మన ఫోటో దానికి అంటించి సంతకం పెట్టి మరీ ఓటు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. మరి sajjala ramakrishna reddy సేమ్ ఒకే రకమైనటువంటి ఫోటోలు రెండు నియోజకవర్గాల్లో ఇచ్చారా?
అప్లై చేశారా అనేది వాళ్ళు చెప్తే కానీ తెలియదు. పోనీ తప్పులు జరిగాయంటారా? ఇంత కరెక్ట్గా తప్పులు అలా జరిగితే తప్పులన్నా కానీ కొంచెం తప్పులు తడగ్గా ఉండాలి. కానీ తప్పులు కూడా చాలా పర్ఫెక్ట్గా, చాలా అద్భుతంగా ఏ విధంగా చేశారు అనేది, చాలా పద్ధతిగా ఏ విధంగా చేశారనేది ఇక్కడ $1 మిలియన్ ప్రశ్నగా ఉంది. సేమ్ అదే ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చూద్దాం. సేమ్ ఫోటోలు, ఆయన సతీమణి లక్ష్మీ సజ్జల, సేమ్ ఇక్కడ కూడా అంతే. పొన్నూరు నియోజకవర్గంలో ఆవిడ ఫోటో ఉంది, మంగళగిరి నియోజకవర్గంలో ఆవిడ ఫోటో ఉంది. వయస్సు 62 సంవత్సరాలు, ఇక్కడ కూడా అంతే. మళ్ళీ అక్కడంతే, పొన్నూరు నియోజకవర్గంలో అడ్రస్ ఉండదు, కానీ మంగళగిరి నియోజకవర్గంలోకి వచ్చేసరికల్లా అడ్రస్ ఉంటుంది. ఏ రకంగా సాధ్యం? ఇక ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డి, ఆయనది కూడా అంతే. పొన్నూరు నియోజకవర్గంలో కూడా ఆయన పేరుంది, ఆయన వయస్సు ఉంది, ఆయన వివరాలున్నాయి, అడ్రస్ మాత్రం ఉండదు. కిందకు వచ్చేసరికల్లా మనకి మంగళగిరి నియోజకవర్గంలో అడ్రస్ కూడా ఉంటుంది, ఫోటో కూడా సేమ్ యాజ్ it is ఒకటే ఫోటో. ఎలా సాధ్యం ఇది? మీ పేరుతో ఎవరో అప్లై చేసినట్లయితే, ఎవరో కావాలని కుట్ర చేసినట్లయితే ఇంత పర్ఫెక్ట్గా ఎలా సాధ్యమైంది అనేది మీరైనా చెప్పాలి, ఎన్నికల అధికారులని చెప్పాలి. ఏ రకంగా రెండు ఫోటోలున్నా సరే, రెండు ఒకే రకమైన ఫోటోలున్నా సరే, ఒకే రకమైన వివరాలున్నా సరే, ఒకే రకమైన తీరున్నా సరే, ఒకే రకమైన మనిషి అయినా సరే, బిఎల్ఓ ఏ విధంగా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు, ఈఆర్ఓ ఏ విధంగా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు, రెండు చోట్ల ఏ విధంగా ఓటిచ్చారనేది $1 మిలియన్ ప్రశ్న. ఆ ప్రశ్నకు వీళ్ళన్నా సమాధానం చెప్పాలి, వాళ్ళైనా సమాధానం చెప్పాలి. సేమ్ అదే పద్ధతిలో ఆయన సతీమణి కూడా నవ్య మోతే, సేమ్ పొన్నూరు నియోజకవర్గంలో కూడా ఫోటో ఒకటి, ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కూడా సేమ్ ఫోటో, అడ్రస్ ఒకటే. ఈవిడికి ఇంకా రెండు చోట్ల అడ్రస్ అన్న ఉంది, వాళ్ళకి ఆ అడ్రస్ కూడా అక్కడ మెన్షన్ చేయాలి పొన్నూరులో అయితే. కానీ ఈవిడికి మాత్రం రెండు చోట్ల అడ్రస్ మాత్రం మెన్షన్ చేయగలిగారు. ఒకే రకమైన ఫోటో, ఒకే రకమైన వివరాలు, రెండు చోట్ల ఏ విధంగా ఓటు వచ్చిందనేది, బిఎల్ఓ ఏ విధంగా కళ్ళు మూసుకున్నాడు, ఈఆర్ఓ ఏ విధంగా కళ్ళు మూసుకున్నాడు, దీని వెనక నిజంగా ఏ కుట్ర లేదా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే తెలుగుదేశం పార్టీ చేస్తారు. ఆహా, మాకే పాపం తెలియదు, మేము అమాయకులం, మా పేరు మీద ఎవరైనా ఆన్లైన్లో అప్లై చేస్తున్నారు అని చెప్పేసి ఒక సూత్రీకరణ కూడా చేయొచ్చు. అలా చేసినట్లయితే, ఒకవేళ అదే జరిగినట్లయితే ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఓటీపీ తప్పనిసరి. మరి ఓటీపీ ఏ ఫోన్ నంబర్కి వచ్చింది, ఏ ఫోన్ నంబర్ ద్వారా ఆ యొక్క ఓటీపీని దాంట్లో ఎంటర్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ ఫోన్ నంబర్ వేళదా కాదా, వేరే ఎవరైనా వ్యక్తులదా, ఆ రకంగా మిస్యూజ్ చేసే ప్రయత్నం చేశారా? ఎందుకంటే ఒకే రకమైన ఫోటోలు వాడి, ఒకే రకమైన వివరాలు వాడి, ఒక చోట అడ్రస్ లేకుండా చేసి ఇంకో చోట మాత్రం అడ్రస్ పెట్టి ఇలా రెండు రకాల ఓట్లు ఏ రకంగా వచ్చాయి? పైగా చాలా ముఖ్యమైన కుటుంబం ఇది.
చాలా ముఖ్యమైన వ్యక్తులు, ముఖ్యమైన రాజకీయ నాయకులు, వేళ్ల పేరు మీదే రెండు రెండు నియోజకవర్గాల్లో రెండు రెండు చోట్ల ఓట్లు ఉన్నాయంటే ఇప్పుడు తీరిగ్గా మేము కూడా జనవరి 31వ తారీఖునే ఫామ్ 7 అప్లై చేసామని చెప్పేసి ఈ కుటుంబం బయటకు వచ్చి చెప్పే ప్రయత్నం చేస్తోందంటే ఎస్ ఖచ్చితంగా అనుమానాలు కలుగుతాయనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట, ధూళిపాళ నరేంద్ర వంటి వాళ్ళు గట్టిగా ప్రశ్నిస్తున్న మాట. ఈ ఆధారాలను చూపిస్తున్నారు. ఏమి ఎంత తప్పులు తడకైనా కానీ ఎంత పర్ఫెక్ట్గా చేస్తారు ఎవరైనా? ఆ తప్పులు తడక అనేది ఇందుట్లో కనిపించట్లేదే అని చెప్పేసి కూడా గట్టిగా నిలదీసేటటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ జరుగుతుంది. సో ఇంటి నంబర్ లేకుండా వెరిఫై చేయకుండా ఏ విధంగా పొన్నూరులో ఇచ్చారు? ఈ ప్రశ్నకు ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆన్లైన్లో అప్లై చేసినట్లయితే ఏ నంబర్ ద్వారా ఓటీపీ వచ్చింది, దా నంబర్ ఎవరిది, అది కూడా బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇలా 2 ఓట్లు రావడానికి కారణమైనటువంటి అక్కడ స్థానిక బిఎల్ఓలు ఎవరు, ఈఆర్ఓలు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వెరిఫికేషన్ చేయకుండా ఇంత కళ్ళు మూసుకుని కూర్చుంటారా, అడ్రస్సే లేని చోట ఏ విధంగా మీరు ఓటు ఇవ్వగలిగారు, ఇవన్నీ ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పి తీరాల్సినటువంటి అంశాలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అసలు దొంగ ఓట్లే లేవు, దొంగ ఓట్లే లేవు అని చెప్పేసి పదే పదే బల్లగుద్ది మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదిస్తున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ కూడా ఇదే అంశాన్ని సాయిరెడ్డి నోటి మాటగా కాకుండా పేపర్ మీద రాసి మరీ ఒక కంప్లైంట్ రూపంలో తెలుగుదేశం పార్టీ దొంగ ఓట్లు నమోదు చేసే ప్రక్రియ చేస్తోంది. వాళ్ళు అనుకున్న దొంగ ఓట్లు అయితే ఇక్కడేం లేవు, ఎన్నో కొన్ని అడపాదడప ఉంటే ఉండొచ్చు, అంతా పారదర్శకంగానే జరుగుతోంది, వాళ్ళని అసలు పట్టించుకోవద్దని చెప్పేసి బల్లగుద్ది చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు sajjala ramakrishna reddy కుటుంబంలోనే 2 ఓట్లున్నాయి, వాళ్ళకి 2 చోట్ల ఓట్లున్నాయని చెప్పేసి ఇంత బహిరంగంగా బట్టబయలైనటువంటి క్రమంలో దీని మీద ముందుగా వివరణ ఇవ్వాల్సింది, మా తప్పేమీ లేదు అని తెలపాల్సిందైనా, లేదు తప్పు జరిగిందని చెప్పేసి ఒప్పుకోవాల్సిందైనా సరే ఎన్నికల వ్యవస్థ, ఎన్నికల కమిషన్ మాత్రమే. చూద్దాం మరి వాళ్ళు సమాధానం చెప్తారో లేదో. మరి నేను బయటపెట్టినటువంటి ఈ అంశాల మీద, ఈ యొక్క ఆధారాల మీద, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఈ ఆరోపణల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.